అల్లు అర్జున్ పై ఏసిపి విష్ణు మూర్తి అయితే చాలా తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అయితే నిన్న సాయంత్రం ఏదైతే అల్లు అర్జున్ ప్రత్యేకించి కూడా తన ఇంటి దగ్గర ప్రెస్ మీట్ పెట్టాడో ఆ ప్రెస్ మీట్లో కీలకంగా చూసుకుంటే నేను పోలీస్ పర్మిషన్ ఉంది అని తెలిసింది కాబట్టి నేను సంధ్యా థియేటర్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా పోలీసులందరూ కూడా నాకు సహకరించడం జరిగింది. వాళ్ళు చెప్తున్న ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో పోలీసులు పర్మిషన్ లేకుండా అల్లు అర్జున్ ఇష్టానుసారంగా పబ్లిక్లోకి వచ్చి ఇదంతా కూడా చేశాడు అనేది ఏదైతే ఉందో ఆ ఘటనకి సంబంధించి కీలకంగా మా దగ్గర అయితే పూర్తి ఆధారాలు ఉన్నాయని చెప్పి ఏవైతే ప్రభుత్వం తరపు నుంచి కానీ ఇటు పోలీసులు ఏదైతే చెప్తున్నారో అవన్నీ కూడా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి అల్లు అర్జున్ అయితే వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. అయితే నిన్న సాయంత్రం ఏదైతే అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టాడో అప్పటి నుంచి కూడా ఈ allu arjun arrest కేసుకు సంబంధించి కానీ మెయిన్ గా సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటన ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ పెద్ద ఎత్తున చిచ్చు రాజుకునే అవకాశం అయితే చాలా భారీ ఎత్తున తెలుస్తుంది. అయితే ఈ రోజు తాజాగా చూసుకుంటే ఈ రోజు ఉదయం కీలకంగా చూసుకుంటే తెలంగాణ డీజీపీ అయిన జితేంద్ర గారు అయితే ప్రత్యేకించి కూడా అల్లు అర్జున్ కేసు గురించి స్పందించడం జరిగింది. ఆయన కూడా కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇటువైపు ఏసీపీ విష్ణుమూర్తి ఎవరైతే ఉన్నారో ఈయన కూడా అల్లు అర్జున్ మీద చాలా కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అల్లు అర్జున్ డబ్బు మదంతో కొట్టుకుంటున్నాడు, ఏం చేయాలో తెలియడం లేదనేటట్టు, పోలీసుల మీదే అవాకులు చవాకులు పేలుతున్నాడు అనేటట్టు ఏసీపీ విష్ణుమూర్తి అయితే చాలా బలంగా ఆరోపించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ లో కూడా కొంతమంది పోలీసు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తారుమారు చేసే విధంగా, వాళ్ళని ఏమార్చే విధంగా అల్లు అర్జున్ వ్యవహరిస్తున్నారు అనేటట్టు కొన్ని కీలక ఆరోపణలు చేయడం జరిగింది. ఏదేమైనా కానీ అల్లు అర్జున్ కేసు అనేది రోజుకో మలుపు తిరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే రెండు మూడు రోజుల కిందట ఈ విషయం అనేది చాలా కీలకంగా చూసుకుంటే సద్దుమణిగిపోయింది. అల్లు అర్జున్ ఇంకా సేఫ్ జోన్ లో ఉన్నాడు అని ఏదైతే చాలా వరకు కూడా అభిమానులే కానీ తనకి సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అనుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు తాజాగా చూసుకుంటే నిన్న అసెంబ్లీలో ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారో అప్పటి నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున చిచ్చు రాజుకుందని మనం అయితే చెప్పుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత నిన్న సాయంత్రం కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి పోలీసులదే తప్పు అనేటట్టు మెయిన్ గా అల్లు అర్జున్ ఏదైతే మాట్లాడాడో అప్పటి నుంచి కూడా మళ్ళీ పోలీసులు కూడా అల్లు అర్జున్కి యాంటీగా అయిపోయారని చెప్పి మనకి చాలా క్లియర్ కట్ గా తెలుస్తుంది. ఏదేమైనా సరే అల్లు అర్జున్ అయితే ఇప్పుడు చాలా గడ్డు కాలంగా ఉంది. ఖచ్చితంగా ఈ కేసు ఎటు తిరుగుద్ది అనేది మనం అయితే ఎదురు చూడాలి. మరి ఆ ప్రస్తుతానికి చూసుకుంటే అల్లు అర్జున్ అయితే నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ మీద అయితే బయటికి రావడం జరిగింది. ఈ బెయిల్ అనేది క్యాన్సిల్ అయ్యే నేపథ్యం చాలా కీలకంగా తెలుస్తుంది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం కొంత కక్షపూరితంగా వ్యవహరిస్తుంది అనేటట్టు చాలా మంది మెయిన్ గా తెలంగాణలో ఉన్న బీజేపీ నాయకులే కానీ ఆంధ్రాలో ఉన్న బీజేపీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆరోపించడం జరుగుతుంది. ఇటు ఏసీపీ విష్ణుమూర్తి కానీ ఈ డీజీపీ జితేంద్ర కానీ ఇలా పోలీస్ శాఖ అంతా కూడా చాలా కీలకంగా అల్లు అర్జున్దే వన్ సైడ్ గా తప్పు అనేటట్టు ఆరోపించడం జరుగుతుంది. మరి ఈ కేసులో కీలకంగా చూసుకుంటే ప్రస్తుతానికైతే పోలీసులు అయితే చాలా కీలక పాత్ర పోషిస్తున్నట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీని మీద అల్లు అర్జున్ అయితే జైలుకు వెళ్లే అవకాశం కూడా కనిపిస్తుందని మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు.
ప్రజలను రక్షించడంలో నిమగ్నమై ఉన్న పోలీస్ ఆఫీసర్స్ మీద అవాకులు చవాకులు పేరుతూ వారి యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడం కోసం చాలామంది ఒక విధంగా చెప్పాలంటే బడా బడా బాబులు అంటే డబ్బు మదంతో పోలీసు ఆఫీసర్స్ మీద అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో వారి యొక్క ఇన్వెస్టిగేషన్ని కూడా ఇన్వెస్టిగేషన్ని కూడా ప్రభావితం చేసే విధంగా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు చేసేదేంటి? నీకు ఎవడిస్తున్నాడు గైడెన్స్? చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మీరు మీ తోలు మంచిగా ఉంచుకోకపోతే మీ తోలు మంచిగా ఉంచుకోకపోతే తోలు పలగొడతాం.